Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో డైలీ వ్లాగ్ అండి. ఈరోజు నేను ఫుల్ డే ఏం చేశానో వ్లాగ్ చేశానండి. మార్నింగ్ అయితే ఉదయం లేచి గదులు తుడిచేసానండి, గిన్నెలు తోమేసాను. టిఫిన్కి రోజు రాగి జావ కాయలేదండి, ఇడ్లీ పెడుతున్నాను. రాగిపిండి అయిపోయిందండి, అందుకని ఇంక ఈరోజు టిఫిన్ చేసాను, ఇడ్లీ పెట్టానండి. ఇడ్లీలోకి టమాటా చట్నీ చేశాను. ఇడ్లీ కుక్కర్లో కొన్ని నీళ్ళు వేసి ఇడ్లీ ప్లేట్లు ఇడ్లీలు పెట్టానండి. పెట్టి ఆ రేకులన్నీ కూడా ఇడ్లీ కుక్కర్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. మాకు ఇడ్లీ కుక్కర్కి విజిల్ లేదండి, టైం చూసుకుని ఉడికించుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీలు చాలా సాఫ్ట్గా మెత్తగా వచ్చాయండి. ఎండాకాలంలో ఉదయం ఇడ్లీలు వేసుకుని తింటే టిఫిన్ మనకి బాగుంటుందండి, ఆయిల్ ఫుడ్ కన్నా. ఇడ్లీలు అయితే ప్లేట్లో సర్వ్ చేసేసానండి. ఇప్పుడు టమాటా చట్నీ వేస్తున్నాను. తర్వాత టీ పెట్టానండి. ఇక్కడితో మార్నింగ్ వ్లాగ్ అయ్యింది. బార్లీ కూడా కాసానండి, ఎండాకాలం కదా చలవ చేస్తుందని. అయితే ఈరోజు మధ్యాహ్నం లంచ్కి నేను చికెన్ కర్రీ చేస్తున్నానండి. ఇక్కడ నేను చికెన్ కర్రీ ఆల్రెడీ వీడియో చేశాను కదండి, ఇది ఇంట్లోకి చాలా సింపుల్గా చేస్తున్నాను, అందుకే ఇంకెక్కువగా వీడియో ఫుల్ ప్రాసెస్ తీయలేదండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించానండి. తర్వాత ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాను. తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ వేసుకుని మగ్గించానండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు ఈ కర్రీ. చపాతీలోకి, రైస్లోకి, బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుందండి. చికెన్ అయితే మనకి మగ్గిపోయింది. ఇలా మగ్గాక రుచికి సరిపడినంత ఉప్పు, తగినంత కారం వేసుకోవాలండి. మీరు మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. నేను ఇక్కడ 1.5 స్పూన్ కారం వేసానండి. తర్వాత గరం మసాలా పొడి వేసాను. మేము ఇంట్లోనే చేసుకుంటామండి గరం మసాలా పొడి. తర్వాత చిటికెడు పసుపు వేసానండి తగినంత. ఇంట్లోనే నేను చికెన్ కర్రీ మసాలా చేశానండి, ఆ మసాలా కూడా వేసాను. అది సీక్రెట్ అండి మసాలా. మీకు చికెన్ కర్రీ మసాలా కావాలంటే చెప్పండి, వీడియో చేస్తాను. అది నా సీక్రెట్ మసాలా. ఈ మసాలాలన్నీ వేసాక మూత పెట్టుకుని చికెన్ బాగా మగ్గించాలండి. అప్పుడు చికెన్కి మసాలా ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి, టేస్టీగా వస్తుందండి కర్రీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక అప్పుడు తగినంత నీళ్ళు వేసుకుని ఉడికించుకోవాలి. మూత పెట్టి పొంగొచ్చే వరకు హై ఫ్లేమ్లో, పొంగొచ్చాక లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, మూత తీసాను, చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసాను. చివరిగా కొంచెం కొత్తిమీర వేసి 2 నిమిషాలు ఉడికించి దించేసానండి. టేస్టీగా యమ్మీగా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది.
దీంట్లోకి నేను పక్కన రసం పెట్టానండి. అలాగే వేడివేడిగా అన్నం కూడా వండుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని వాష్ చేశాను. తర్వాత పక్కన చారు పెట్టానండి. అంటే ఇది వ్లాగ్ కదండి, అందుకే నేను మొత్తం ఫుల్ ప్రాసెస్ తీయలేదు, ఎందుకంటే చాలా ఎక్కువ టైం వస్తుంది. ఏమైతే వండుకున్నామో అవన్నీ మీకు చూపించానండి. చారు తాలింపు పెట్టేసానండి. ఆ తాలింపు చారులో వేసాను. మధ్యాహ్నం భోజనాలు అయిపోయినాయండి. తర్వాత ఈవినింగ్ నేను ఇక్కడ కూరగాయలు సర్దడం కోసం కూరగాయల బుట్టలన్నీ కూడా వాష్ చేస్తున్నాను. మేము కూరగాయలు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోమండి, బయట ఈ బుట్టల్లో వేసుకొని స్టోర్ చేసుకుంటాము. ఎందుకంటే మా ఫ్రిడ్జ్ చాలా పాతదండి, అది సరిగ్గా కూలింగ్ అవ్వదు. కూరగాయలు ఫ్రిడ్జ్లో పెట్టినా పాడైపోతాయండి. అందుకే మేము బయటే తక్కువ తెచ్చుకొని బయట స్టోర్ చేసుకొని అయిపోయాక మళ్ళీ తెచ్చుకుంటాము. ఈ కూరగాయల బుట్టలన్నీ కూడా సబ్బుతో బాగా వాష్ చేస్తున్నానండి. ఈరోజు వీడియో పెట్టడం కొంచెం లేట్ అయిందండి, ఏమనుకోకండి. కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియో లేట్గా పోస్ట్ చేస్తున్నాను. నీళ్ళు వేసి శుభ్రంగా ఇలా అన్ని బుట్టలు కూడా సబ్బుతో బాగా తోమానండి. మీకు ఆ చికెన్ కర్రీ వీడియో నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంటుంది. మీరు ట్రై చేసినప్పుడు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈరోజు లంచ్కి సింపుల్గా కర్రీ చేసి చారు పెట్టేసానండి. బుట్టలన్నీ కూడా తోమేసాను. ఇప్పుడు నీళ్ళతో శుభ్రంగా కడుక్కోవాలి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీకు మా హోమ్ టూర్ వీడియో కావాలంటే కామెంట్స్లో తెలియచేయండి, హోమ్ టూర్ వీడియో చేస్తాను. ఈ బుట్టలన్నీ తోమేసాక కూరగాయలు సర్దాలండి. ఆ తర్వాత గిన్నెలు అయితే తోముకోవాలి, సాయంత్రం గిన్నెలు. ఇక్కడ నీళ్ళతో ఒక్కొక్క బుట్టని కూడా శుభ్రంగా వాష్ చేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, చాలా తెల్లగా క్లీన్గా వచ్చాయి కదా. నేను ఇంతకుముందు వీడియోలో మా ఫ్రిడ్జ్ క్లీనింగ్ చూపించానండి. అదేనండి మా ఫ్రిడ్జ్ పాతదైపోయింది. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కూరగాయలు సర్దడం కూడా చూపిస్తాను.
నీళ్ళతో అన్నీ కూడా వాష్ చేసేసానండి. చూడండి ఫ్రెండ్స్, బుట్టలన్నీ కూడా చాలా శుభ్రంగా క్లీన్ చేసేసాను. తర్వాత ఇవి కూరగాయల కవర్స్ అండి. ఫ్రిడ్జ్లో పెట్టడానికని అప్పట్లో కొన్నాను, కానీ ఇప్పుడైతే ఇంట్లో బయట వెల్లుల్లిపాయలు స్టోర్ చేయడానికి అలా వాడతానండి. ఇవి కూడా వాష్ చేస్తున్నాను. ఇవి తొందరగానే మనం క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా కింద వేసి బ్రష్ కొట్టినట్టు క్లీన్ చేసి తర్వాత నీళ్ళతో శుభ్రంగా కడిగేసాను. తర్వాత ఇవన్నీ కూడా ఎండలో ఆరబెట్టేసానండి. ఈవినింగ్ ఎండలో ఆరబెట్టేసాక కూరగాయలు తెచ్చారండి. ఆ కూరగాయలన్నీ కూడా బుట్టల్లో సర్దేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా కూరగాయలు బుట్టల్లో సర్దేసి అక్కడే స్టోర్ చేస్తానండి. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.